All in one cola, all in one cola, ఈ కోలా నీళ్ళలో చాలా యాసిడ్ పురుగుల మందుల పోటీలో డ్రింకులు గెలిచే దూలా. All in one cola, cola coca cola cola coca cola. Scooter మసిబారిందా, cool drink తో గోవిందా. బట్టలు మరకైనాయా, కూల్ డ్రింక్ తో ఉతికితే పాయా. కూల్ డ్రింకులతో అంట్లు తోమితే మిలమిల తల తల తలైలా. ఆల్ ఇన్ వన్ కోలా, కోలా coca cola cola coca cola. ఫినైల్తో latrine కంపు, కూల్ డ్రింక్ తో పైకన సొంపు. ఇంట్లో దోమల బాధ, వాటిని తరిమే దారే లేదా. మస్కిట్ కైల్స్ రిఫిల్స్ వాడిన లాభం లేదు. కూల్ డ్రింకులు ఇంట్లో స్ప్రే చెయ్యే. ఆల్ ఇన్ వన్ కోలా, ఈ కోలా నీళ్ళలు చాలా. కోలా కోకా కోలా కోలా కోకా కోలా. కూల్ డ్రింకుల షాపులు ఉండగా పురుగు మందుల షాపులు దండగా. పంటకు తెగులు సోకితే కూల్ డ్రింకులు రైతులు వాడితే, కూల్ డ్రింకులకు రైతులు వాడితే పేను బంక తెల్ల దోమ పచ్చ పురుగులు పడప్ప. ఆల్ ఇన్ వన్ కోలా కోలా coca cola cola coca cola. స్కాములే బయట పడితే పార్టీలో పదవులు పోతే, ప్రేమలోన ఫెయిల్ అయితే నీకు చావే దిక్కనుకుంటే, ఎండింగ్ ఎకలెక్స్ ఏది తాగినా రాదురు నీకు చావు. కూల్ డ్రింకుతో ఊపిరి పో. ఆల్ ఇన్ వన్ కోలా, ఈ కోలా నీళ్ళను చాలా. కోలా కోకా కోలా కోలా కోకా కోలా.
తాగుకు సాగుకు నీరు ఇవ్వలేదు మనకు సర్కారు. మన జనాల ప్రాణం కన్నా పరదేశీ ప్రభువులు మిన్నా. నిత్య దరిద్రం ఈతి బాధల అప్పుల బతుకు బరువు. కూల్ డ్రింకుతో హననం సులువు. ఆల్ ఇన్ వన్ కోలా, ఈ కోలా లీలలు చాలా. కోలా కోకా కోలా కోలా కోకా కోలా. అందరూ తాగే మజ్జిగ మనకందుబాటులో ఉందిగా. అందరూ తాగే మజ్జిగ మనకందుబాటులో ఉందిగా. నన్నరు షరబతు, నిమ్మ నీరు, కొబ్బరి బోండం, గోలి సోడా, సుగంధ పాలు బెస్ట్. ఆ కూల్ డ్రింకులన్నీ వేస్ట్. కోలా కోకా కోలా.